Welcome back to our channel Noora Kitchen. Khichdi చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. వంకాయ పప్పుతో అయినా శనగ్గింజల చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే ఎక్కువగా శనగ్గింజల చట్నీతోనే తింటాము. ఈ రైస్ లేక కూడా కిచిడీ లేక కూడా శనగ్గింజల చట్నీనే చేస్తున్నాను. తయారీ విధానం చూద్దాం. సిరువు పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక చూడండి నెయ్యి, ఇది నెయ్యి వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసిన నెయ్యి ఇది, కొనేది కాదు. చూడండి, ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, కాస్త వేగాలి, లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా. టమోటా ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి ఫ్లేవర్ టేస్ట్ కోసం. ఇలా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేట్టుగా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకోవాలి తగినంత. పచ్చి వాసన పోయేట్టుగా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. చెక్క లవంగా పేస్ట్ పొడి వేసుకోవాలి. వేయించుకోవాలి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. యాలకులు వేసుకోవాలి. ఇలా పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగినాక పసుపు వేసుకోవాలి తగినంత. పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు రైస్కి సరిపడా ఎసురు వేసుకోవాలి. కల్లుప్పు రుచికి సరిపడా వేసుకోవాలి.
కాస్త ఉడకాలి. ఇలా బాగా ఉడికినాక బియ్యం ఒక గంట నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా వేసుకోవాలి. ఎసుట్లో బ్యాళ్ళు వేసుకోవాలి. పెసర బ్యాళ్ళు నానబెట్టుకొని వేసుకోవాలి. శుభ్రంగా గాలిచ్చి కడిగి చూడండి, బ్యాళ్ళు వేయించుకొని అయినా వేసుకోవచ్చు. నేనైతే నానబెట్టి వేసాను. చూడండి, ఇలా కలిదిప్పుకోవాలి. పాత బియ్యం అయ్యి ఒక గంట బియ్యం నానబెట్టాను. కొత్త బియ్యం అయినా ఒక గంట బియ్యం నానబెట్టుకోవాలి. పావుకు 2 పావులు ఎసురు వేసుకోవాలి పాత బియ్యం అయితే. కొత్త బియ్యం అయితే పావుకు పావున్నర వేసుకోవాలి. ఫాస్ట్గా చేసేట్టుగా ఉంటే అర్ధ గంట అయినా నానబెట్టాలి బియ్యం ఖచ్చితంగా, కొత్తవి కానీ పాతవి కానీ. చూడండి, ఉడుకుతుంది. ఆవటిల్లాలి. చూడండి, ఆవటిల్లుతుంది. కాస్త ఆవటిల్లాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ఒక పారి కిచిడి తయారు చేయండి, ట్రై చేయండి. ఇలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా తయారైపోతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching video.